బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో టికెట్ ఫినాలే రేస్లు అయితే అనేక రకాల టాస్క్లు పెడుతూ అయితే బిగ్ బాస్ ఆడియన్స్ని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే బిగ్ బాస్ హౌస్లో 13 వారానికి సంబంధించిన టికెట్ ఫినాలే రేస్ అయితే మొదలైపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే స్టార్ మా నుంచి ఒక తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి మానస్ అలాగే ప్రియాంక సింగ్ అడుగుపెట్టి వచ్చి రాగానే అయితే టాస్క్ అయితే ఇచ్చేశారు. పృథ్వీకి అలాగే నిఖిల్కి, అవినాష్, ప్రేరణకి అలాగే నాబిల్కి, ఈ ఐదుగురికి అయితే టాస్క్ ఫైనల్కి సంబంధించిన టికెట్ ఫినాల్కి సంబంధించిన థర్డ్ లెవెల్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటి లెవెల్లో ఫజిల్ టాస్క్ అయితే మైండ్ గేమ్తో ఆడమని ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా బజర్ మోగించి ఆన్సర్ చెప్తారో వాళ్ళు విన్నర్స్. అలా ఈ ఫస్ట్ లెవెల్లో అనేది అవినాష్ ఎంతో సక్సెస్ఫుల్గా విజయం సాధించుకున్నాడు. ఇంకా సెకండ్ లెవెల్ టాస్క్ కూడా ఇచ్చేశారు బిగ్ బాస్. అదే ఇంకా నెంబర్స్ టాస్క్. ఈ నెంబర్స్ ఎవరు సరైన పద్ధతిలో అయితే క్రమంగా సరిగా పెడతారో వాళ్ళు ఈ టాస్క్లు విజేతలుగా నిలుస్తారు, ఎక్కువ మార్క్స్ సంపాదించుకుంటారో అంటూ వాళ్ళు ఈ టాస్క్లో విజేతలు చెప్పడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో అయితే సక్సెస్ఫుల్గా ఎంతోగా అవినాష్ అయితే విజయం సాధించడం జరిగింది. ఇంకా ఎక్కువ మార్క్స్ సంపాదించుకున్నాడు అవినాష్. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో నాబిల్కి అయితే బ్లాక్ కార్డు రావడంతో ఈ టికెట్ ఫినాలే రేస్ నుంచి తప్పుకోవడం జరిగింది నాబిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో మొదటిగా అయితే రోహిణి, ఆ తర్వాత అవినాష్ అయితే టికెట్ ఫినాలే టాస్క్లు ముందుకు సాగడానికి అయితే ఎంపిక అవ్వడం జరిగింది రోహిణి, అవినాష్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేసులు అయితే కొనసాగుతున్నాము. చివరి మొదటి ఫైనలిస్ట్ ఎవరు అవుతారా అనేది మీరు చూడాల్సిందే.